చేసినటువంటి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తా ఉన్నాను ఈ నెల ఇరవై ఆరో తారీఖున శివరాత్రి వస్తుంది నాకు తెలుసు మనందరికీ పెద్ద పండుగ కొందరు కొమరల్లి మల్లన్న పోతారు కొందరు ఏడుపాయల దుర్గమ్మ దగ్గరికి పోతారు ఇంకొందరు శ్రీశైలం పోతారు ఎవరు ఎక్కడికి పోయినా నేను మీతో చేసేటువంటి విజ్ఞప్తి దయచేసి ఇరవై ఏడవ తారీఖు రోజు మాత్రం ఉదయం పోలింగ్ స్టార్ట్ అయ్యేసరికి మనమందరం కూడా ప్రతి పోలింగ్ స్టేషన్ ముంగట మినిమం ఒక ఇరవై ఐదు మంది తోటి కచ్చితంగా మనం కనబడాల్సిందే ప్రతి ఓటర్ని ఎవరైతే రాత్రి జాగరణ చేసిన ఇలా ఓటుకు వస్తలేరని అనుకుంటున్నామో ఎక్కడికక్కడ మండలాధ్యక్షులు ఇనిషియేటివ్ వాళ్ళ ఇంటికి మోటార్ సైకిల్ ఇచ్చి పంపించైనా సాయంత్రం నాలుగు గంటలకే ఎన్నికలు ముగుస్తాయి కాబట్టి ప్రతి వ్యక్తిని తీసుకొచ్చి ఓటింగ్ చేయించాల్సినటువంటి బాధ్యతను ఇక్కడికి వచ్చినటువంటి మండలాధ్యక్షులు అందరూ కూడా తీసుకోవాలి ఎందుకంటే శివరాత్రి పెద్ద పర్వదినం ఎక్కువ మంది జాగరణ చేస్తారు కానీ మీకందరికీ ఇంకో మాట కూడా గుర్తు చేస్తా ఉన్నా నేను ఊర్లలో మాట చెప్తారు శివుడు ఆజ్ఞ లేకపోతే సీమ కూడా కుట్టివుడు ఆజ్ఞాపించింది కాబట్టి ఎన్నికలు ఇరవై ఆరో తారీఖు తెల్లారి ఇరవై ఏడవ తారీఖు వచ్చినాయి కాబట్టి అందరు కూడా మంచి మనస్సుతోటి పెద్దలు ఇద్దరు కూడా భావంతోటి అటు అంజరెడ్డి గారు కానీ ఇటు కుమరయ్య గారు వారు ఉన్నటువంటి రంగాల్లో వారు ఉన్నటువంటి ప్రాంతాల్లో గత కొన్ని సంవత్సరాలుగా నిస్వార్థంగా ప్రజలకి సేవ చేస్తూ వచ్చినటువంటి వ్యక్తులు ఇద్దరు కాబట్టి దయచేసి రఘునందన్ మెదక్ కు పోటీ చేసినప్పుడు మీరందరూ ఎట్లయితే ఓట్లేసి మా పార్టీ నాయకులందరూ కష్టపడి రఘునందన్ గెలిస్తే మేం చెప్పి కష్టపడి నా గెలుపులో ఈ మెదక్ గడ్డ నుంచి పదిహేను ఓట్ల మెజారిటీ ఇచ్చి నన్ను ఆశీర్వదించిరో మొదటి స్థానంలో ఓట్లు సంపాదించుకోవాలని చెప్పి నేను మీ పార్లమెంట్ సభ్యు నేను మీ పార్లమెంట్ సభ్యుడిగా మీకు అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఎందుకు వెనకాల నా స్వార్థం కూడా ఉంది జిల్లాలో మనకు ఎవరు లేరు ఎమ్మెల్యే టు మల్క కొమ్మరాయ గారిని అటు అంజరెడ్డి గారిని ఇద్దరిని గెలిపించుకుంటే ఏ ఎవడున్నాడు బీజేపీకి ఒక్కడే ఉన్నాడు అనే చోట ఒక్కని ప్లేస్ లో రాష్ట్ర యువ అధ్యక్షుడు మిత్రుడు సహచర న్యాయవాది మహేందర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నారు టీఆర్ఎస్ లో ఆరుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు కాంగ్రెస్ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు బీజేపీకి ఒక రెండు నెలకో రాబోయేటువంటి స్థానిక సంస్థల మొత్తం కూడా షాయం చేస్తామట్టు మళ్ళీ చేతులు ఎత్తు ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా శివరాత్రి పండుగ అన్న రాత్రి అంతా జాగరణ చేస్తారు దైవం మీద భక్తితోటి ఉంటారు పొత్తులు లేస్తే భారతీయ జనతా పార్టీ నాయకులు మనం రెండో అక్షరాలు చెప్తాం ఒకటి దేశం కోసం రెండు ధర్మం కోసం చేస్తున్నామని చెప్తాం మరి ఆ దేశం కోసం ధర్మం కోసం తెలంగాణలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడానికి ఇప్పుడు జరుగుతున్నటువంటి మన రెండు ఎమ్మెల్సీ ఎన్నికల్ని స్పష్టంగా గెలిస్తాలనేటువంటి ఒక ఆలోచన రావాలి ఎంత ప్రేమనైతే మీరు నా ఎన్నికలలో చూపెట్టిరో ఎంత కష్టానైతే నా ఎన్నికలలో పడ్డరో రగన్న గెలిస్తే మేం గెలిచినట్టు మా కష్టాలు తీరుతాయని అనుకున్నారో ఆ రగన్నకి వే నీళ్ళకి తన్నీళ్ళ తోడుగా ఇంకో ఇద్దరు ఎమ్మెల్సీ